వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
జన హృదయ నేత, మన ప్రియతమ నాయకులు, నాగారం మున్సిపాలిటీ ప్రథమ పౌరుడు చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జనం మెచ్చిన నాయకుడు, జననేత, ప్రజల కోసం బ్రతికే ప్రజల మనిషి, నాగారం మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్న మా ప్రియతమ నేత, గౌరవనీయులు మా అన్నగారు నాగారం మున్సిపాలిటీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి గారికి హృదయపూర్వక హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు వేంపల్ల నరేందర్ రెడ్డి, బీజేపీ నాయకులు, నాగారం మున్సిపాలిటీ.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.